సనాతన ధర్మంలో ఉండేటువంటి అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. వేదములు, శాస్త్రములు, పురాణములు, ఇతిహాసములు, ఇవే కాకుండా 108 తంత్రముల గురించి కూడా చెప్పబడింది. అయితే తాంత్రిక పూజలు అనగానే మనం భయపడిపోతూ ఉంటాం. ఈ తాంత్రిక పూజలన్నీ కూడా దుష్టకర్మలు, చేతబడి, బాణామతి లాంటివి అని అనుకుంటాం మనం. కానీ వాస్తవానికి తాంత్రిక పూజలన్నీ కూడా భయపడవలసినటువంటివి కాదు. తంత్రాన్ని అనుసరించి చేసేవి అన్నీ కూడా తాంత్రిక పూజలుగా చెప్పబడతాయి. ఉదాహరణకి శ్రీచక్రార్చన, చండీ హోమం, ఇవి కూడా తంత్రాన్ని నుంచి గ్రహించినవే. అందువల్ల తంత్రాన్ని అనుసరించి ఆచరించే కర్మల్లో కూడా దైవ కర్మలు, సుఖశాంతులనిచ్చేటువంటి సత్కర్మలు చాలా ఉన్నాయి. అందువల్ల తాంత్రిక పూజలు అన్నంత మాత్రాన అవి చెడు చేసేవి అని అనుకోకూడదు. అందుకోసమే ముందు మన సనాతన ధర్మంలో ఉండే కొన్ని విషయాల మీద అవగాహన సరిగ్గా మనం చేసుకున్నట్లయితే ఆ తరువాత ఇతరత్ర వారి గురించి కానీ మన పురాణాల గురించి మనకి అవగాహన ఏర్పడిన తర్వాత అన్నిటినీ మనం చర్చించవచ్చు. అందుకోసమే నేను మొట్టమొదటగా ఈ రోజున తంత్రాన్ని గురించి చెప్పదలుచుకున్నాను. అయితే ఈ తంత్రాన్ని వామాచారం మరియు దక్షిణాచారం, కౌళాచారం అని మూడు ఆచారాలు ఉన్నాయి తాంత్రిక పూజల్లో. వీటిల్లో వామాచారం అనేటువంటిది కొంత ఉగ్రదేవతా ఉపాసన మరియు ఆ ఉగ్రదేవతలకు ఇష్టమైనటువంటి మధుమాంసాదులు సమర్పణ చేయడం, తర్పణ చేయడం, నివేదించడం ఇవన్నీ కూడా ఉంటాయి. అందువలన ఉగ్రదేవతల్ని ఆరాధించేటప్పుడు, ఈ వామాచారంలో ఆరాధన చేసేటప్పుడు మనకి కొన్ని ప్రతికూలమైనటువంటి ఎఫెక్ట్లు, అనగా దాని నుంచి చెడు ఫలితాలు కూడా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అందువలన వామాచారాన్ని పెద్దలు ఆదిశంకర్ లాంటి వారు కూడా వద్దు అని చెప్పారు. వాటిని మనం స్వీకరించడం అంత శ్రేయస్కరం కాదు అని పెద్దల అభిప్రాయం. అందువల్ల దక్షిణాచారం అనేటువంటిది తాంత్రిక కర్మల్లో కూడా దక్షిణాచారం శ్రేష్టమైనది. దాన్ని మనం నిర్భయంగా స్వీకరించవచ్చు, ఆచరించవచ్చు. మరి కౌళాచారం కూడా దాదాపుగా వామాచారం లాగే ఉంటుంది. అందువల్ల కౌళాచారాన్ని కూడా దాదాపుగా గ్రహించకుండా ఉండడం ఉత్తమం. సాత్విక దేవతల్ని పూజ చేసేవాళ్ళు సాత్వికమైన విధానంలో మనం పూజ చేయాలనుకునేటప్పుడు ఈ వామాచారాన్ని కానీ కౌళాచారాన్ని కానీ స్వీకరించకూడదు. ఇందులో అనేకమైనటువంటి ఉపాసనలు, మంత్రములు చెప్పబడతాయి. దాంతోపాటు కొన్ని కొన్ని చిన్న చిన్న తంత్రములు, అనగా ఒక వస్తువుని వాడి మనం ఒక ఫలితాన్ని పొందడం అన్నమాట. దాన్ని తంత్రం అంటారు. మీకు ఉదాహరణకి గృహప్రవేశం చేసేప్పుడు మనం ఒక బూడిద గుమ్మడికాయని కడతాం. లేదు కొన్ని కొన్ని ద్రవ్యాలు ఇంటి ముందర కడుతూ ఉంటారు. కలబంద మొక్కని, లేకపోతే ముళ్ళకర్ర, ఇటువంటివన్నీ ఇంటి ముందర కడుతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుంది అంటే ఆ వస్తువుకున్నటువంటి శక్తి వల్ల దృష్టి దోషం మన ఇంటి మీద పడకుండా అది కాపాడుతుంది. అటువంటి తంత్రంలో వస్తువుల ద్వారా కూడా మనం శుభ ఫలితాల్ని పొందే అనేక రెమెడీస్ చెప్పబడతాయి. కొన్ని వేల రెమెడీలు అందులో ఉన్నాయి. అటువంటివి అనేక తంత్రాల్లో అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. అయితే వీటి గురించి మనకి ప్రాథమిక అవగాహన కోసం మాత్రమే మనం ఈరోజు ఈ తంత్రాలని గురించి.